Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ప్రభాస్ గారు నటిస్తున్న స్పిరిట్ మూవీ టీం పెద్ద షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకు అని అంటే దీపికా పడుకొనే సో ఈ మూవీ నుంచి తప్పుకుంటున్నట్లు చాలా వైరల్ అయితే అవుతుంది. మరి ఎందుకు తప్పుకుంటుంది, అసలు మూవీ టీంలో ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, అసలు స్పిరిట్ మూవీ టీంలో ఏం జరిగింది, ఎందుకని హీరోయిన్ తప్పుకోవాల్సి వస్తుంది, అండ్ sandeep reddy vanga గారు ఏది నిర్ణయం తీసుకున్నా కానీ చాలా గట్టిగానే తీసుకుంటారు, మరి ఎందుకు ఈ విషయంలో ఇలా అవ్వాల్సి వచ్చింది?
యాక్చువల్గా sandeep reddy vanga ఆ పేరు ఎంత ప్రభంజనం అయిపోయిందంటే ఆఫ్టర్ యానిమల్, అంటే అర్జున్ రెడ్డితో మనకు సౌత్ వరకు ఒక ఊపు ఊపాడు, యానిమల్తో పాన్ ఇండియా లెవెల్లో బా ఏంటి ఈయన ఎంత యాటిట్యూడా లేకపోతే ఈయన అంటే అలాగని యాటిట్యూడ్ కాదు, ఆయనకి ఏమనిపిస్తుంది అదే మాట్లాడుతున్నాడు.
అవును. అవును.
రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తే sandeep reddy vanga గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సార్, మీ దర్శకత్వ పర్యవేక్షణలో sandeep reddy vanga దర్శకత్వంలో సినిమా చేయబోతున్నారా అని అడిగాడు. అడిగితే ఆయన కాసేపు అట్లా ఆర్జీవి ఎలా ఆలోచించి, ఆయన అంత ఉంటాడు, నా డెసిషన్ నచ్చపోతే లాగిపెట్టి ఒకటి కొడతాడు, అప్పుడు నేను ఏమవ్వాలి, సమస్య లేదు అంటే అట్లాంటి ఎలా ఉండాలంటే ముక్కుసూటిగా పోయే మనిషి. ఇప్పుడు అర్జున్ రెడ్డిలో యాటిట్యూడ్ సీన్స్ కానీ, యానిమల్లో కొన్ని రకాల సీన్స్ కానీ మీరు ఆ చూస్తే ఆయన ఇంటర్వ్యూలో కూడా ఏం చెప్పాడంటే, నాకు సీన్ డిమాండ్ చేస్తుంది, ఇక్కడ సీన్ బాగా పండింది, ఇది అవసరం అనుకుంటే అవసరం అంటే కథను కథలో సన్నివేశం కూడా లేపేస్తాడంట.
అవును.
సీన్ మెయిన్ అక్కడ. అట్లా ఎలా ఉంటుంది ఇప్పుడు కథలో అది చాలా కీలకము, అది మారిపోతే కథ నరేషన్ మారిపోతుంది అని ఉండదంట. అక్కడ సీన్ బాగా ఎలివేషన్ అవుతుంది, ఆ సీన్ మెయిన్, కథతో నాకు సంబంధం లేదంటాడు. కథ అవుట్లైన్ ఉంటుంది.
అవును.
సో అటువంటి డైరెక్టర్ ఆయన. ఎవరికైనా ఇప్పుడు నేను నాకు ఇంత స్టార్డమ్ ఇంత ఉంది కదా, నేను ఇలాగే ఉంది ఇలాగే చేస్తాను అని అంటే లేదు, నా సినిమా అంటే ఇలాగే చేయాలి. ఇప్పుడు రాజమౌళి గారు ఉన్నారు, నా సినిమా చేస్తున్నప్పుడు వేరే సినిమా చేయకూడదు, వేరే యాడ్స్ చేయకూడదు, ఎక్కడికి వెళ్ళినా నా పర్మిషన్ తీసుకోవాలి, ఇవన్నీ అంటే ఆయన భద్రత, ఆయన అంటే స్టోరీ లీక్ అవ్వకూడదు, అక్కడ ఉన్న ఎలిమెంట్స్ ఏం బయటకు వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి, దాని తగ్గట్టు మార్కెట్ చేసుకోవాలి, తర్వాత పబ్లిసిటీ కూడా రావాలి, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
సో అలాంటివి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఆయన పెట్టుకున్నాడు. అలాగే sandeep reddy vanga కూడా నేను సీన్ డిమాండ్ చేస్తే అక్కడ నగ్నంగా చేయాలని మీరు చేయాలి, దానికి ఓకే అంటేనే సినిమా చేద్దాం, లేకపోతే వద్దంట. అట్లా చాలా కథలు రాసి పెట్టుకొని ఒప్పుకోకపోతే అలాగే ఉండిపోయాడు కానీ చేయలేదంట.
ఇందులో కూడా అదే ప్రాబ్లం వచ్చింది. అంటే మినిమం ఎయిట్ అవర్స్ అయినా వర్క్ చేయాలి, ఇక్కడ సిక్స్ అవర్స్ కూడా వర్క్ చేయలేదు దీపికా పడుకొని అని చెప్పేసి
అదే అక్కడికి వస్తున్నా. సో ఇప్పుడు ఈ బాలీవుడ్ హీరోయిన్స్ అనేసరికి ఎట్లా అయిపోద్దంటే, మేము హిందీ లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడే, ఎక్కువ భాష, అది ఎక్కువ మంది మాట్లాడే భాష ఇండియాలో అందరూ చూస్తారు, వరల్డ్ వైడ్గా చూస్తారు, అరబ్ కంట్రీస్లో కూడా దానికి మళ్ళీ డబ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇట్లాంటి దీంతో బాలీవుడ్ అనేసరికి ఒక ఫీలింగ్ వచ్చేసింది, వాళ్ళే తోపు మన వాళ్ళ కింద. ఎందుకంటే సౌత్లోకి వచ్చి యాక్ట్ చేసే హీరోయిన్లు కూడా స్టార్ హీరోయిన్ లేక బాలీవుడ్కి వెళ్ళి బిల్డప్ ఇచ్చి మళ్ళీ మన తెలుగు తమిళ చేయని వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చాలామంది పేర్లు అనవసరం. అయితే ఇలాంటి తరుణంలోనే బాహుబలికి రమ్యకృష్ణ గారి క్యారెక్టర్ని ఫస్ట్ శ్రీదేవి గారిని అడిగారట.
హ్మ్.
అప్పుడు శ్రీదేవి గారు బతికే ఉన్నారు. ఆవిడ ఇన్ని ఒక స్టార్ హీరోయిన్, ఇంకో స్టార్ ప్రొడ్యూసర్ భార్య, ఇంకో సూపర్ స్టార్కి వదిన, అనిల్ కపూర్కి వదిన, బోనీ కపూర్ భార్య, బోనీ కపూర్ పెద్ద సూపర్ Producer.
అవును. హ్మ్. <clears throat>
So ఎంత ఇది మీద ఆవిడ కూడా కొన్ని డిమాండ్స్ పెట్టిందంట. నాకు సినిమా దీంట్లో ఎన్ని షేర్లు కావాలి, నేను ఈ టైమింగ్స్లో చేస్తాను, నా కాల్ షీట్ నేను డిసైడ్ చేస్తాను, బాలీవుడ్ రిలీజ్ అంతా నాకు ఇవ్వాలి, ఏవేవో పెట్టింది. ఎందుకంటే వాళ్ళ ఆయన ప్రొడ్యూసర్ కాబట్టి.
హ్మ్.
రాజమౌళి గారు ఏమో ఇదేదో తలతక్ వ్యవహారం లాగా ఉంది, ఆయన అసలే జక్కన్న, లాభం లేదు, ఇంకెవరెవరు అంటే రమ్యకృష్ణ.
<chuckles> అవును.
రమ్యకృష్ణ గారు తినేశారు అసలు. రమ్యకృష్ణ గారు నిజంగా ఆ తల్లి క్యారెక్టర్కి న్యాయం చేయించారు కదా.
ముద్దు పెట్టేసి. అవును.
సో అంటే దర్శకుడు ప్రతిభ అది ఎట్లా లాగాడు, దానికి తగ్గ పర్ఫార్మెన్స్ కూడా రమ్యకృష్ణ గారు ఇచ్చారు.
హ్మ్.
సో ఇట్లా డిమాండ్స్ పెడితే ఎంత మంచి ఆఫర్ పోయింది శ్రీదేవి గారికి. సో సేమ్ మీరు అన్నట్టు ఇప్పుడు స్పిరిట్కి ఏదైతే ప్రభాస్ ఉన్నారో, డార్లింగ్ ఎంత అందరూ అనేది డార్లింగ్ అని ఎందుకంటే అంత పెద్ద సూపర్ స్టార్, పాన్ ఇండియా, మరలా పాన్ ఇండియా ఇమేజ్ ఒక విధంగా ప్రభాస్ నుంచే వచ్చిందేమో పాన్ ఇండియా సినిమా అనే కాన్సెప్ట్.
అవును. హ్మ్.
కించిత్ కూడా గర్వం ఉండదు, చాలా సింపుల్గా ఉంటాడు, ఏ వివాదాల్లో కనబడ్డు, ఏ ఇష్యూస్లో కనబడ్డు, ఎక్కడ పడితే అక్కడ పబ్బుల్లో దొరికాడనో అలా డ్రగ్స్లో ఈ మ్యాటరే ఉండదు. పైగా మొదటి నుంచి గోల్డెన్ స్పూన్తో పుట్టినవాడు, పెదనాన్న కృష్ణంరాజు గారు రెబల్ స్టారు, తండ్రి సూర్యనారాయణ రాజు గారు ఒక పెద్ద ప్రొడ్యూసరు, ఆస్తులు పాస్తులు, రాజులు ఫ్యామిలీ, ఎంతున్నా కూడా ఎక్కడ ఏం కనబడ్డు.
అవును.
పైగా ఈ మీరు ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో ఎవరిని అడిగినా కూడా, ఎవరికే సమస్య వచ్చినా కూడా తెలుసుకొని మరీ హెల్ప్ చేసేస్తాడట అడగకపోయినా. That is darling. So అంత ఉన్నా కూడా దర్శకుడు అక్కడ నేల మీద పడుకోవాలంటే అక్కడ పడుకుంటాడు, ఇది చేయంటే చేస్తాడు.
హ్మ్.
చాలా రాజమౌళి గారు కూడా అదే చెప్పారు కదా, రెండే సినిమాలు బాహుబలి వన్ టూ ఐదేళ్ళు చేసినా అసలు ఎంత ఓపిక ఉండాలి, అబ్బా చాలా బద్ధకంగా ధీమాగా కూల్గా ఉంటాడు.
అవును.
అది బద్ధకం కాదు. పొద్దున్న ఆరు కల్లా ఆర్ఎఫ్సిలో ఉండాలి అంటే నువ్వు ఎంతగా ఎక్కడ లేగాలి, ఎక్కడ ఆర్ఎఫ్సి ఎక్కడ వాళ్ళ ఇల్లు కదా.
హ్మ్.
ఎంత ఓఆర్ఆర్ ఎక్కినా కనీసం హాఫ్ ఫార్టీ ఫైవ్ మినిట్సా, ఎంత జమ్మని కొట్టినా వన్ ట్వంటీ వన్ ఫార్టీలో స్పీడ్ కొట్టినా కూడా అంతేనా?
ఈజీగా.
మరి ముందు లేవాలా, జిమ్ము, ప్రాక్టీసు, డైట్ ఫుడ్, ఐదేళ్ళు అలా కంటిన్యూ చేయడం అంటే ఎంత ఇది విషయం.
హ్మ్.
అబ్బా ఇవన్నీ చేయలేము అబ్బా, ఇంకో టైం పెట్టుకుని పెట్టి చెప్పొచ్చు. దర్శకుడు it's a captain, that is Prabhas. Prabhas కన్నా గొప్పవాళ్ళంట ఈ సోకాళ్ళు మీరు అంటున్న హీరోలు హీరోయిన్లు వీళ్ళందరూ.
ఇప్పుడు క 'కల్కి' మూవీతో కూడా ప్రభాస్ ఎంత ఆహ్, ఇది చూయించాడనేది మనం చూయించాం.
చెప్పండి. అతను కూడా ఆ కల్కి అని మీరు అన్నట్టు
అయితే 'కల్కిలో' అదే విధంగా అంటే 'కల్కిలో' కూడా దీపికా పదుకొనే ఉంది. కానీ ఇలాంటి క్లాసెస్ అనేటివి ఎక్కడ కూడా రాలేదు.
రాలేదు రాలేదు.
బట్ ఈ ఇక్కడ కూడా ప్రభాస్‌తోనే నటిస్తుంది. బట్ ఇక్కడ ఎందుకు క్లాసెస్ వచ్చాయి మరి?
క్లాషెస్ అంటే అక్కడ ఆయన ఎవరు మన దత్తుగారి అల్లుడు, ఆయన పెద్దగా డిమాండ్ చేయడము, ఆయన కొంచెం మితభాషి, ఆయన పేరు డైరెక్టర్ పేరు మర్చిపోయాను.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఓకే, బట్ sandeep reddy vanga అలా కాదు కదా.
హ్మ్.
కాదు, మీరు అవసరం అనుకుంటే చేంజ్ the scene అంటాడు దర్శకుడు. ఇక్కడ అలా కాదు, change the character, change the heroine, that is Sandeep.
అంతే.
ఆయన అనుకున్న సీన్ తీయాలి. అలా కానీ కల్కి డైరెక్టర్ గారు ఏంటంటే సాఫ్ట్, ఆయన ఆయన ఎక్కువగా మాట్లాడు, ఆయన టాలెంట్ అంటే దర్శకత్వంలో చూపిస్తాడు అంతే, సింపుల్గా ఉంటాడు కదా.
అవును. హ్మ్. ఎక్కడికెళ్ళినా మళ్ళీ సింపుల్‌గా ఎళ్ళిపోతారు. అవును.
సో sandeep reddy vanga అలా కాదు. ఇప్పుడు ఆ మధ్యన ఎవరు ధోనితో ఒక యాడ్ చేశారు, అందులో కూడా ఉంటుంది కదా, అంటే అది కామెడీగా పెట్టుండొచ్చు, ఆ జులపాల హెయిర్ ఇంత జాదా అవసరమా అని అంటే ఆ అవసరం ఈ స్టైల్కి అన్నట్టు చెప్తాడు.
హ్మ్.
అంటే అది షూట్ చేశాడు ఆయన అలాగా.
హ్మ్.
ధోనీని కూడా ఒప్పించగలి షూట్ చేయించాడుగా, లేకపోతే నేను చేయను, నాకు నాకు అవసరం లేదు యాడ్ అంటాడు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
సో అట్లా అంటే ఆయన టాలెంట్ మీద, ఆయన పర్ఫెక్షన్ మీద ఉన్న నమ్మకం అది. That is Sandeep Reddy Vanga. So అట్లాంటి sandeep reddy vanga దగ్గర దీపికా పదుకొనే నేను ఎంత స్టార్ హీరోయిన్, నేను ఆరు గంటలే చేస్తాను, నాకు బేబీ ఉంది, నేను త్వరగా వెళ్తాను, నాకు ఎంత షేర్ కావాలి, డిమాండ్స్ ఉన్నాయంటే నువ్వు మాని అమ్మా.
అవును.
ఇప్పుడు చాలామంది కూడా అలా డిమాండ్స్ పెడుతుంటారు, ఆ రీసెంట్గా నాకు బేబీ పుట్టింది, బేబీ కేర్ అవసరము అని. నువ్వు కావాలంటే సెట్లోకి తెచ్చేసుకో, దానికి కోట్లు విలువ చేసే ఆస్తులు ఉంటాయి, వాళ్ళు అనుకుంటే ఒక టేక్ కేర్ని పెట్టుకోలేరా, కేర్ టేకర్ని పెట్టుకోలేరా?
సరే, ఇక్కడ ఇంకొక క్వెషన్ చాలా మందికి డౌట్ రైజ్ అయ్యేది ఏంటంటే, సరే దీపిక గారు ఎళ్ళిపోయారు. మరి ఈ ప్లేస్‌లో ఎవరు రాబోతున్నారు అనేది పెద్ద ట్విస్ట్‌గా మారింది. అంటే ప్రభాస్ గారికి ఎక్కువ అనుష్క గారే సెట్ అవుతారు. మరి అనుష్క గారే రాబోతున్నారా? లేకపోతే ఆల్రెడీ యానిమల్ మూవీలో ఆహ్, sandeep reddy vanga గారు అయితే రష్మిక మందతను రష్మిక మందనతోని తీశారు కాబట్టి మరి రష్మికనే రాబోతున్నారా అని చెప్పేసి ఇలా.
అంటే ఇప్పుడు ఇది ఒక పెద్ద ఇది అయిపోయింది.
హ్మ్.
అష్మిక్ అనుష్క ఫేడ్ అవుట్ అయిపోయారు అంటున్నారు, బట్ ఆవిడ కలుసుకుంటే మళ్ళీ ఆవిడ రెడీ. నిజంగా మీరు అన్నట్టు అనుష్క మంచి కాంబినేషన్.
అవును.
రష్మిక మందన్నతో ఆల్రెడీ చేసేశారు, ఆల్రెడీ ఆవిడ చావాలో హిట్ కొట్టింది, యానిమల్తో హిట్ కొట్టింది, ఇక్కడ పుష్ప రెండు సీజన్లో ఆవిడే ఉంది, ఆల్రెడీ అలవాటు అయిపోయిన ఫేసు.
హ్మ్.
పోనీ ఆవిడెవరు కియారా అడ్వానీని పెడదామంటే ఆవిడ ప్రెగ్నెన్సీ అంట.
అవును. హ్మ్.
సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ ఫ్యాన్స్ గోల్ ఏంటంటే మృణాల్ ఠాకూర్ని పెట్టండి, మృణాల్ ఠాకూర్ని పెట్టండి అని కూడా వస్తున్నాయంట.
హ్మ్.
సో ఇప్పుడు అది అక్కడ sandeep reddy vanga కానీ ఎవరైనా ఏం చూస్తారంటే ముందు స్క్రీన్ టెస్ట్ చేస్తారు.
అవును.
ఆయన హైట్కి ఆయన పర్సనాలిటీకి పక్కన మరీ చిన్న చిన్న పొట్టిగా ఉండి హీరోయిన్లు పెట్టలేరు కదా, ఒక మోస్తరు పర్సనాలిటీ అన్ని రకాలుగా స సరితూగే పర్సనాలిటీ ఉండే వాళ్ళని పెట్టగలుగుతారు.
హ్మ్. <chuckles> అవును.
సో అట్లాగా అయితే చూద్దాం మరి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు తీసుకుంటే సౌత్ నుండి అయితేనే అన్ని రకాలుగా వాళ్ళు ఒబే అవుతారు. ఈ నార్త్ వాళ్ళు ఏంటంటే ఒక రెండు మూడు సినిమాలు చేసి స్టార్డమ్ వచ్చేసాక ఇంక డిమాండ్లు పెడతారు ఇట్లాగే.
హ్మ్. హ్మ్.
సో చూద్దాం, ఆయన అసలే ఆయన అనుకున్నాడంటే తీసి తీరుతాడుగా. ఏ హీరోయిన్ ఆల్రెడీ ఆ మైండ్లో వచ్చి ఉంటుందిగా, ప్రభాస్ కటౌట్కి అంటే ఈ హీరోయిన్ ఓకేనా అని ఒకటి ఉంటుంది కదా, చూద్దాం ఏమవుతుంది.
Thank you sir.
Thank you.